తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది SVS gold.
నమస్తే, welcome to healthy conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో జనార్దనాచారి గారు ఉన్నారు, ఆక్యుపంక్చరిస్ట్ అలాగే హీలర్ కూడా. సో జనరల్గా ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళని హైట్ కంపారిజన్ చేసినప్పుడు కానీ, లేదా స్కూల్లో వాళ్ళ ఏజ్తో ఉన్న వాళ్ళల్లో కొంతమంది హైట్గా ఉంటారు, కొంతమంది కొంచెం షార్ట్గా కనిపిస్తూ ఉంటారు కదా. సో పేరెంట్స్లో ఒకలాంటి భయం ఉంటుందన్నమాట, వీళ్ళు పొట్టిగా అయిపోతారేమో, వీళ్ళతో పాటు చదివే వాళ్ళు వీళ్ళకన్నా హైట్గా ఉంటున్నారని. పిల్లల్లో వచ్చి ఈ గ్రోత్ ఇష్యూస్, హైట్ కానివ్వండి, health కానివ్వండి, సెట్ చేసుకోవడానికి మరి ఈ రోజు మాట్లాడేది హైట్ గురించి తెలుసుకుందాము. ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయి? ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి అవి వాళ్ళు తీసుకునే ఆహారం కానివ్వండి, యాక్టివిటీతో పాటుగా ఇలాంటి ఆక్యుప్రెషర్ పాయింట్స్ అనేవి వాళ్ళ లైఫ్ స్టైల్ని మార్చే అవకాశం ఉంటుంది కాబట్టి అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో ఏ మదర్కైనా ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇద్దరూ చక్కగా పెరగాలి, చక్కగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఈ హైట్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఏదైనా ఆక్యుప్రెషర్ పాయింట్స్ అనేవి మీరు సజెస్ట్ చేస్తారా? అలాంటివి ఉన్నాయా అసలు?
<laughs> ఉన్నాయి. ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. యాక్చువల్‌గా ఏంటంటే, ఈ హైట్ అనేది మన ఒక 3, 4 అంశాల మీద ఆధారపడి ఉంటుంది. హైట్ ఎందుకు పెరుగుతారు కొంతమంది, ఎందుకు పెరగరు అనేది. ఒకటేమో ఈ వంశ పారంపర్యంగా వచ్చేటటువంటి జెనెటికల్ ఇష్యూస్. జెనెటికల్‌గానే జీన్స్‌లోనే ఉంటాయి. హైట్ నిర్ధారణ చేయబడుతుంది. అది మనం అంత తొందరగా మార్చలేం, జీన్స్ పరంగా వచ్చినప్పుడు. రెండోది ఏంటంటే డైటరీ ఆహారపు అలవాట్లు, ఆహారం ఏది ఇస్తున్నాం వాళ్ళకి. మూడోది ఏంటంటే వాళ్ళకి ఎంత ఫిజికల్ యాక్టివిటీ ఉందా లేదా పిల్లలకి. మూడోది. ఇక నాలుగోది ఏంటంటే కొంచెం బిహేవియర్, వాళ్ళని ఎలాంటి వాతావరణంలో పెంచుతున్నాము అనేది కూడా ఇంపార్టెంట్. మంచి వాతావరణం పెంచితే, ఒక కాన్ఫిడెంట్గా పెరిగితే వాళ్ళలో ఆల్రౌండ్ డెవలప్మెంట్ సాధ్యం అవుతుంది కదా.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు పిల్లల్లో ఏంటంటే బేసిక్గా ఎదిగే వయసులో ఉండి ఎదగనికుండా అలాగే స్టాగ్నేట్ అయిపోయి ఓ దగ్గర ఆగిపోయినట్టయితే మనం ఈ పాయింట్స్ చాలా వరకు హెల్ప్ అవుతాయి.
ఓకే.
వాళ్ళ ఏజ్ ఎదిగే వయసే ఏది అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయిలు అనుకోండి, అప్ టు 18, 19 దాకా చెప్పొచ్చు పెరుగుతారు. అబ్బాయిలు అయితే 21, 20, 21 దాకా కూడా గ్రోయింగ్ ఏజ్ అంటాం.
ఓకే.
హైట్ గ్రోత్ సాధ్యం అవుతుంది. అయితే 30, 35 తర్వాత ఇక 25, 26 తర్వాత ఏమవుతుందంటే గ్రోత్ హార్మోన్స్ అనేటివి ఆగిపోతాయి. కాబట్టి అంత ఈజీ కష్టం, ఇక అంత పెరగరు. కాకుండా ఏంటంటే మనం అందుకని ఈ ఏజ్ పెరిగే వయసులోనే ఉన్న వాళ్లకు మనం చాలా చాలా హెల్ప్ఫుల్ అడ్వైజ్ చేయొచ్చు. ఒకటి దీనికి ఏంటంటే ఒక ప్రెషర్ పాయింట్, 2-3 ప్రెషర్ పాయింట్ చెప్తాము. ఈ హైట్ గ్రోత్ అనేది ముఖ్యంగా హైట్ గ్రోత్ అనేది దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే మనకు మన హ్యూమన్ బాడీ చూసినప్పుడు రెండు విషయాలు ఉంటాయి. ఒకటి బోన్ గ్రోత్, అంటే బోనే కదా, బోన్ పెద్ద బోన్ ఉంటే హైట్ ఉంటాడు, అంటే bone growth important.
అవును.
So bones గురించి ఆలోచించాలి.
ఓకే.
రెండోది మజిల్ కావాలి కదా. ఈ రెండింటిని బాగా ప్రమోట్ చేసే ఒక ఆక్యుప్రెషర్ పాయింట్స్ మనం కనుక తీసుకున్నట్టయితే మనకు ఈ ఎదిగే పిల్లల లోపల ఆ గ్రోత్ అనే తీసుకురావడానికి వీలవుతుంది.
ఓకే.
ఇప్పుడు చాలామంది పేరెంట్స్ ఇలాగే అడుగుతుంటారు, ఎందుకు మా అబ్బాయి లేదా అమ్మాయి కొంచెం ఏజ్ రాగానే అక్కడ స్టాగ్నెంట్ అయిపోతున్నారు, పెరగడం లేదనేది చాలామంది అడుగుతుంటారు ఈ మధ్య. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఈ హైట్ గ్రోత్ అనేది చాలా పెద్ద సమస్యకు వస్తుంది. చాలా పెద్ద సమస్య. ఇప్పుడు కాలేజీల ముందు, తర్వాత జూనియర్ కాలేజీలు, సీనియర్ కాలేజీలు ఉంటాయి, ఇంజనీర్ డిగ్రీ కాలేజీలు నిలబడండి, ఆ కాలేజీ అమ్మాయిలు అబ్బాయిలు చూస్తుంటే చాలా చిన్నపిల్లలానే ఉంటారు. ఒకప్పుడు పీజీ అంటే హయ్యర్ క్లాసులో ఉంటున్నారు, కానీ వాళ్ళు స్కూల్ పిల్లలానే ఉంటున్నారు. హైట్ గ్రోత్ అనేది అంత ఇబ్బంది అవుతుంది.
ఓకే.
సో అందుకని మనం ఈ ఇష్యూని కనుక ముందు నుంచే అవేర్నెస్ క్రియేట్ చేస్తే ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. అందులో ఏంటంటే బేసిక్గా ఇక్కడ ఈ బ్రుకుటి మధ్యలో ఒక పాయింట్ ఉంటుంది, దాన్ని చిల్పిల్ పాయింట్ అంటాము, ఇన్ ట్యాంక్ అని అనుకుంటా అంటారు చైనీస్ దాంట్లో.
ఓకే.
మూడోది ఏంటంటే మనం ఏమంటామంటే థర్డ్ I, ఆజ్ఞా చక్రం, ఆజ్ఞా ఫలకం అంటాం, ఈ థర్డ్ I అని కూడా అంటారు.
ఆజ్ఞా చక్రం, third I.
సో ఈ కరెక్ట్గా ఈ పాయింట్ కనుక రోజు మరి గట్టిగా చేయొద్దు, చాలా సెన్సిటివ్ పాయింట్ ఇది, హార్ష్గా చేయకూడదు, ఎక్కువసార్లు కూడా చేయకూడదు.
ఓకే.
ఓ రోజు ఒకటి లేదా 2 సార్లు సింపుల్గా ఇలా ఇలా చేస్తే ఏమవుద్దంటే సర్క్యులర్ మోషన్లో, లేదా ఇట్లా ఇలా ఇలా నొక్కితే ఏమవుద్దంటే సర్క్యులర్ మోషన్లో చేసినా పర్లేదు, లేదా ఇలా ఇలా చేసినా పర్లేదు, రెండింటి మధ్యలో బురుకుటి మధ్యలో. ఇక్కడ ఏంటంటే ఇది ఏం చేస్తుందంటే లోపల ఉన్నటువంటి మాస్టర్ గ్లాండ్, పిట్యూటరీ గ్లాండ్ని యాక్టివేట్ చేయగలుగుతుంది.
ఓకే.
సో పిట్యూటరీ గ్లాండ్ ఏం చేస్తుంది, గ్రోత్ హార్మోన్స్ని రిలీజ్ చేయించగలుగుతుంది. సో మాస్టర్ గ్లాండ్నే అంటే ఇదంతా కూడా మళ్ళీ బ్రెయిన్ ఫంక్షన్ మీద డిపెండ్ అయి ఉంటుంది కదా. వీటి గ్లాండ్, మాస్టర్ గ్లాండ్ ఆర్డర్ ఇవ్వాలి కదా. గ్రోత్ హార్మోన్స్ రావాలంటే గ్రోత్ హార్మోన్స్ అన్నాం కదా పెరగడానికి, ఇది ఇవ్వగలుగుతుంది. సో ఇది చాలా చాలా హెల్ప్ అవుతుంది ఈ పాయింట్. అర్థమైంది అనుకుంటా?
అర్థమైంది.
చాలా సింపుల్గా చేయొచ్చు ఇది, ఎవరైనా చేయొచ్చు. కాకుండా ఏంటంటే ఇలా ఉండి ఇలా ఉండి చేయకూడదు, ఇలా ఇలా ఉండి చేయకూడదు, ఇలా స్ట్రైట్గా ఉండాలి, తల స్ట్రైట్గా పెట్టాలి.
స్ట్రైట్గా ఉండాలి.
అప్పుడు మాత్రమే ఆ మధ్యలో ఉన్నదాన్ని ఇలా ఇలా చేయడానికి వీలు ఉంటుంది.
ఓకే.
ఇది ఒకటి, ఒక రోజుకు ఒక 30 సెకండ్స్ 40 సెకండ్స్
సర్క్యులర్ మోషన్స్లో ఇట్లా ఇట్లా అనుకోవడం, లేదంటే జస్ట్ కొంచెం ప్రెజర్ చేయడం, అంతేనా?
అంతే. సర్క్యులర్ మోషన్లో క్లాక్ వైజ్ సర్క్యులర్ మోషన్లో చేయొచ్చు, లేదంటే మళ్ళీ లైట్గా ప్రెస్ చేసి లైట్గా వదలొచ్చు.
ఓకే.
ఒక 30-40 టైమ్స్ 30-40 సెకండ్స్. ఇది రోజు 2 సార్లు చేయొచ్చు.
ఓకే.
ఇక రెండోది ఏంటంటే పిల్లల్లో ఇంకొక ఆక్యుప్రెషర్ పాయింట్ కాళ్ళలో ఉంటుంది. అది దాన్ని ఏమంటామంటే ముందే చెప్తున్నా, కిడ్నీ 7, KS7 అంటాం. సో KS7 అనే పాయింట్ తీసుకోవడం వల్ల అర్థం మీనింగ్ ఏంటంటే ఈ బోన్ యొక్క health, బోన్ యొక్క గ్రోత్ మన యొక్క గ్రోత్ డిసైడ్ చేస్తుంది కాబట్టి కిడ్నీ 7 KS7 అనేది వాటర్ ఎలిమెంట్ కిందకు వస్తుంది కాబట్టి వాటర్ జలమూలకం ఏం చేస్తుందంటే మన బోన్స్ని హెల్తీగా ఉంచగలుగుతుంది. బోన్ యొక్క ఎముకల యొక్క బలాన్ని, సాంద్రతని, తర్వాత దృఢత్వాన్ని పెంచగలుగుతుంది.
ఓకే.
అప్పుడు మన హైట్కు అవకాశం ఉంటుంది. అర్థమైంది కదా? అదొకటి చేయొచ్చు. అంటే KS7 అనే పాయింట్ కాళ్ళలో ఉంటుంది, అది కూడా చూపిద్దాం.
ఓకే.
ఇప్పుడు మనం హైట్ గ్రోత్ సంబంధించి అద్భుతమైన పిల్లల్లో ఆక్యుప్రెషర్ పాయింట్ ఇది వాళ్ళు వాళ్ళే చేసుకోవచ్చు, లేదా పెద్దవాళ్ళు ముందు గైడ్ చేయండి, తర్వాత తర్వాత వాళ్ళు చేసుకోగలుగుతారు. ఈ కాలు చూసారు కదా, ఈ మొత్తం కాలు కనిపిస్తుందా? ఇది లోపల కాలు, ఇది ఇన్నర్ లెగ్ అంటాము, మీడియల్ సైడ్ అంటాం దీన్ని. ఇది మన బిగ్ టో వైపు ఇలా వచ్చినప్పుడు ఇక్కడ ఒక మీకు యాంకిల్ ఏరియాలో ఒక బోన్ ఉంటుంది, యాంకిల్ బోన్ అంటాం దీన్ని. దీన్ని ఏమంటాం అంటే మాల్యులస్ అంటాం. ఈ యాంకిల్ మాల్యులస్ అంటాం, యాంకిల్ బోన్ అమ్మ.
ఓకే.
ఈ యాంకిల్ బోన్ నుంచి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వెనక్కి వైపు వచ్చినప్పుడు ఒక పాయింట్ మనకు ఇక్కడ ఒక పెట్టుకుంటాం, ఇది ఒక పాయింట్. దీని నుంచి కరెక్ట్ పైన ఉంటుంది. ఎంత పైన ఉంటుంది? ఎవరికి చేస్తున్నామో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ, పిల్లలకి మేజర్గా ఎదిగే వయసులో ఉన్న వాళ్ళకు ఎక్కడ దాకా వస్తుందంటే వాళ్ళ యొక్క 3 ఫింగర్స్ విడ్త్లో ఉంటుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ 3 ఫింగర్స్ విడ్త్ తీసుకుంటే, ఇప్పుడు నేను మెజర్ చేసుకుంటున్నాను, ఇది 3 ఫింగర్స్ విడ్త్. ఇక్కడ నుంచి ముందు ఇది ఒకటి ఇక్కడ ముందు ఒకటి మనం పాయింట్ పెట్టుకోవాలి, మార్క్.
ఓకే.
ఇక్కడ నుంచి 3 ఫింగర్స్ అంటే ఇక్కడికి వస్తుంది.
ఓకే.
ఇక్కడ మీకు తెలుస్తుందా? పించ్ అవుతుందా? పించ్ అవుతుంది. సో ఇది పాయింట్. సో ఎగ్జాక్ట్ దీని పైనకి ఇలా స్ట్రైట్గా పైకి వస్తుంది, ఇట్లా ఇదే ఈ దీని ఇదే లైన్లో ఇలా పైకి రావాలి.
ఓకే.
వచ్చినప్పుడు ఇక్కడ తెలుస్తుందా? పించ్ అవుతుందా? నొప్పి ఉందా లేదా? ఉంది. ఇది KS7. ఈ పాయింట్ పేరేంటి? K7. K7. So ఈ KS7 అనే పాయింట్ మన మాల్యులస్ నుంచి వెనక్కి వచ్చినప్పుడు ఒక పాయింట్ పెట్టుకున్నాం, ఎగ్జాక్ట్ వెనకాల ఇది ఒక పాయింట్. దీని నుంచి ఒక 3 ఫింగర్స్ విడ్త్లో వచ్చాం మనం. అంటే ఎవరి కాల్గా అంటే ఎవరి వాళ్ళే మెజర్ చేసుకోవాలి, వాళ్ళ హ్యాండ్ ఫింగర్స్ లెంగ్త్ చూసుకోవాలి మెజర్మెంట్. ఓకే, ఇక్కడ వచ్చింది. ఇలా దీని ఈ పాయింట్ లొకేట్ అయిన తర్వాత ఏం చేయాలి మరి? ఇలాంటి జిమ్మి వాడి మెల్లగా ప్రెస్ చేయొచ్చు. ఇలా ప్రెస్ యాక్టివేట్ చేయండి. ఇక్కడ యాక్టివ్ ఊరికే ఈ చర్మం మీదనో ఈ బోన్స్లోనో మజిల్లోనో ఇలా ఇలా అనుకోవడంలే, ఇక్కడ అద్భుతమైనటువంటి ఒక treatment సంబంధించినటువంటి మన హైట్ నిర్ధారించేటటువంటి కిడ్నీ మెరిడియన్ని కలిపేటటువంటి, అలాగే kidney meridian and lung meridian కలుపుతుంది. రెండు మెరిడియన్ కలుస్తాయి ఇక్కడ.
Okay.
Kidney energy lung energy కలుస్తుంది కాబట్టి ఈ ఏరియాలో ఇలా ప్రెస్ చేసినప్పుడు ఏమవుతుందంటే అద్భుతమైన మన వాటర్ బోన్స్ ఎనర్జీ పెరుగుతుంది.
What energy పెరుగుతుంది. అప్పుడు బోన్స్ ఎప్పుడైతే పెరుగుతాయో, బోన్స్ స్ట్రెంగ్త్ అవుతాయో, మన హైట్ కూడా చాలా అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ పాయింట్ తీసుకోవడం జరిగింది.
ఓకే.
ఇదొక పాయింట్. సో ఈ K7 అనే పాయింట్తో పాటు ఈ రెండు, ఇదొక పాయింట్ బ్రుకిటి చిల్పిల్ ఇంటాంగ్ అని అంటాం కదా, ఈ రెండు పాయింట్స్ని పిల్లలు గ్రాడ్యువల్ గ్రాడ్యువల్ మెల్లగా చేసుకోవాలి.
హ్మ్. ఇక్కడ. హ్మ్. హ్మ్. హ్మ్.
మూడోది ఏంటంటే కొంచెం ఫిజికల్ యాక్టివిటీ అవసరం. ఇందాక డయట్ చెప్పాను, ప్రోటీన్ డయట్ అవి ఇవ్వచ్చు, కొన్ని కాల్షియం సంబంధించిన మిల్క్ అవి ఇవ్వచ్చు, పిల్లలకు మిల్క్ ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
అది అంటే మనకు తెలిసిన రిలయబుల్ సోర్స్ నుంచి ఆవు పాలే గేదె పాలే ఖచ్చితంగా కల్తీ లేదని తెలిస్తే పిల్లలకు కొంచెం ఇవ్వచ్చు.
ఓకే.
ఎందుకంటే పిల్లలకి ఆ మిల్క్ని అరిగించుకునే శక్తి ఉంటుంది, పెద్దవాళ్ళలో ఇది ఉండదు.
హ్మ్.
అందుకనే చాలా మందికి ఆక్యుపంక్చర్ ఆక్యుప్రెషర్లో మేము ఏం చెప్తామంటే మిల్క్ని అవాయిడ్ చేయండి అని చెప్తాం.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ మిల్క్ రావడానికి ఒక కాల్షియం రావడానికి ఒక మిల్కే ఒకటి సోర్స్ కాదు.
హ్మ్. ఇంకా ఉన్నాయి.
పిల్లల్లో కొంత ఇదొక సోర్సు, ఇదొక సోర్స్.
హ్మ్.
కానీ ఇంకా చాలా సోర్సులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మునగాకు,
హ్మ్.
మొరింగా అంటాం కదా, మునగాకును మించిన మునగాకు కాదు, మునగాడాకు అంటాం, మునగాకు కాదు మునగాకు అని చెప్పవచ్చు.
అవును. ఓకే.
అంత మునగాడు ఆ టైప్లో ఉంటుంది.
హ్మ్.
అది చాలా అద్భుతమైన, అదంతా కాల్షియం ఉంటుంది.
హ్మ్.
అది మనం పిల్లలకి బెల్లంతో నువ్వుల లడ్డు, కాల్షియం ఉంటుంది కాబట్టి మునగాకుతోని పప్పు చేయొచ్చు, మునగాకు పౌడర్ పెట్టొచ్చు.
హ్మ్. ఓకే.
రోజు భోజనంలో వాళ్ళ టిఫిన్లో మునగాకు పౌడరు ఇంత నెయ్యి వేసి పెడితే ఏంటంటే కాల్షియం చాలా చాలా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మునగాకు ఇవ్వచ్చు. అట్లాగే నువ్వులలో కాల్షియం ఉంటుంది, నువ్వుల లడ్డూలు ఇవ్వచ్చు.
ఓకే.
బెల్లంలో కాల్షియం ఉంటుంది. సో మనకు బెల్లం నువ్వు చేతితో చేసిన నువ్వుల లడ్డూలు, పల్లి పట్టి, కొబ్బరి కూడా, కొబ్బరి అంటాం కదా మన కోకోనట్ కొబ్బరి తురుముతో చేసినటువంటి లడ్డు కూడా ఇవ్వచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ కూడా పిల్లల లోపల ఏంటంటే ట్రెడిషనల్గా ఉండే మన సాంప్రదాయబద్ధమైనటువంటి ఆహారాలు.
హ్మ్. హ్మ్.
ఇందులో ఎలాంటి హామ్ లేదు. మన తరతరాలకు పూర్వీకులు తీసుకున్న ఆహారం అందరికి పడుతుంది. ఇది అది ఇస్తూ కాల్షియం ఇస్తూ ఇంకా ఇంకొకటి ఏం చేయొచ్చు, ఈ ప్రెషర్ పాయింట్స్ కూడా చేయాలి. మూడోది ఏం చేయాలంటే ఎండలో మంచిగా చక్కగా ఆడించాలి పిల్లల్ని.
ఓకే.
క్లాస్ రూమ్లో ఎప్పుడు చదువు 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 అని కాకుండా ఆ ఏసీ గదుల్లో కాకుండా ఎండ పడకుండా ఉంటే ఏమవుతుందంటే ఈ ఎంత కాల్షియం తిన్నా కూడా డి విటమిన్ రాదు, మన గ్రోత్ సాధ్యం కాదు.
హ్మ్. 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 ఓకే.
కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే మనకు బాగా చీకటి గదులు, ఏసీ గదులు పెట్టేస్తున్నారు.
హ్మ్.
అట్లా కాకుండా కొంచెం గ్రౌండ్ ఉన్న స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలి. లేదా ఆదివారం సెలవు రోజుల్లో కానీ సాటర్డే కానీ ఎప్పుడు టైం దొరికినప్పుడు పార్కులకి లేదంటే గ్రౌండ్స్ తీసుకెళ్ళాలి పిల్లల్ని.
హ్మ్. ఓకే.
సినిమాలకు కూడా తీసుకెళ్ళాలి, కానీ దానికంటే ఎక్కువ ఈ పార్కులకు తీసుకెళ్తే ఆటలు పాటలు ఉండాలి. ఫిజికల్గా యాక్టివిటీ ఎంత ఉంటే, ఇది స్ట్రెచెస్ అంటాం కదా, వేలాడాలు ఉన్నాయి కదా, స్ట్రెచెస్ అంటాం కదా, అవన్నీ కూడా ఆల్ టైప్స్ ఆఫ్ స్ట్రెచెస్ పిల్లలతో చేయించాలి.
హ్మ్. హ్మ్.
ఆ గ్రౌండ్స్ లోపల ఆడించాలి, స్వెట్ రావాలి, ఇది ముఖ్యంగా రావాలి. ఎండ అనేది వాళ్ళు పడాలి.
హ్మ్.
ఇక ఇంకోటి ఎందుకు చేయాలంటే ఇవన్నీ కూడా బ్రీతింగ్ పెంచితే వాళ్ళకు ప్రాణాయామం, బ్రీతింగ్ పర్ఫెక్ట్ కనుక ఆక్సిజన్ లెవెల్ కనుక లోపలికి రాకపోతే
హ్మ్. హ్మ్.
ఏమవుద్దంటే గ్రోత్ సాధ్యం కాదు. గ్రోత్కు మన ఆక్సిజన్ లెవెల్కి దగ్గర సంబంధం ఉంది.
ఓకే.
అందుకని K7 అనే పాయింట్ ఇచ్చాం మనం. K7లో ఏముంది, లంగ్స్ ఎనర్జీ కూడా ఉంది. చూసారా, K7 అంటే ఎయిర్ పాయింట్, అది లంగ్స్ పాయింట్, బ్రీతింగ్ కూడా పెరుగుతుంది. సో మన పిల్లలు చాలా మందిలో ఇప్పుడు బ్రీతింగ్ సరిగా ఉండడం లేదు, షాలో బ్రీతింగ్ ఉంటుంది, మేనేజబుల్ బ్రీతింగ్, డీప్ బ్రీతింగ్ లేదు. సో ఇట్లా మనకు ఇది కూడా సాధ్యం అవుతుంది K7 పాయింట్తోని. ఈ డయట్, ఆటలు పుష్కలంగా చక్కగా ఆడుకోవాలి. ఇక మేజర్ ఇంకొకటి చెప్పి ముగిస్తాను, ఇది హైట్ గ్రోత్ సంబంధించి ఇంపార్టెంట్ పిల్లలకి. ఎందుకంటే ఒకసారి లాక్ అయిపోద్ది, 18, 19, 20 రాగానే హైట్ గ్రోత్ సాధ్యం కాదు. కాబట్టి అరే వాళ్ళు జీవితాంతం బాధపడతారు, నా హైట్ ఇలా అయిపోయింది ఇలా అయిపోయిందని.
ఓకే.
అందుకని ఇప్పుడే కొంచెం జాగ్రత్త పడాలి. అదేంటంటే నిద్ర ముఖ్యం. పిల్లలు నిద్రలోనే పెరుగుతారు. గ్రోత్ హార్మోన్స్ రిలీజ్ అయ్యేది నిద్రలోనే.
ఓకే.
కాబట్టి నిద్రపోయేలాగా వాళ్ళకి అవకాశం కల్పించాలి. 12 1 గంటల దాకా క్లాస్ రూమ్, రాత్రి హోంవర్క్లు, 9, 10 దాకా ట్యూషన్లు ఉంటున్నాయి. నేను చాలా మంది చూసా, 9 రాత్రి 9 దాకా ట్యూషన్లు ఉంటున్నాయట. మళ్ళీ వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి భోజనం చేసి 10, 11 అయ్యి మళ్ళీ హోంవర్క్ ఏదో ఉంటే ఉండొచ్చు. అనేసరికి ఏ 1 గంటకు, లేదంటే వీళ్ళు కొంచెం స్క్రీనింగ్ టైం కూడా స్టార్ట్ అవుద్ది. సో ఇవన్నీ అసలు లేట్. అందుకని పిల్లలు బాగా పడుకోవాలి.
ఓకే.
పిల్లలు ఎంత బాగా పడుకునే అంత మార్నింగ్ చదివించవచ్చు. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, 9:30 పడుకోబెట్టి 9, 9:30 పడుకోబెట్టారనుకోండి పిల్లల్ని, వాళ్ళు ఏ 5కో 6, 5కు లేచినా పర్లేదు. ఈ ఇప్పుడు చదివే చదువేదో తెల్లవారుజామున చదివేస్తే ఇంకా బాగుంటుంది, గ్రాస్పింగ్ ఎక్కువగా ఉంటుంది, మనకు పడుకునే టైం వస్తుంది. అప్పుడు నైట్ గ్రోత్ హార్మోన్స్ బాగా రిలీజ్ అవుతాయి. కాబట్టి వాళ్ళకు ఇప్పుడు ఇంత యాక్టివిటీ చేస్తున్నాం, గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవుతాయి, కానీ రిలీజ్ అయ్యే టైం ఏది? నైట్ కదా. అప్పుడు మెలుగుతూ ఉంటున్నాం, అంత వృధా అయిపోతుంది కదా. అందుకని స్లీప్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. స్లీప్ కూడా మన పిల్లల హైట్ని, గ్రోత్ రేట్ని డిసైడ్ చేస్తుంది. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని ప్రెషర్ పాయింట్ చేస్తే బాగుంటుందమ్మా, రిజల్ట్స్ ఉంటాయి.
సో ఈ వీడియో మీకు తప్పకుండా చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాము. ఆ ప్రెషర్ పాయింట్స్ ఏవైతే చెప్పారో వాటిని పిల్లల్లో అప్లై చేసుకోమని చెప్పండి. డైలీ మీరైనా చేయండి. అండ్ మీకు ఇంకా ఎలాంటి దాని అంటే ఏ సమస్య మీద అవేర్నెస్ కావాలో, ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఏవైతే కావాలి అనుకుంటున్నారో కామెంట్ చేయండి. తప్పకుండా మరొక వీడియోలో క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you so much.
నమస్తే అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.